చక్కగా చెప్పినారు. ఆ ఈ- మీరు చెప్పిన విషయాల నుంచి నాకు రెండు గుర్తుకొచ్చాయి. ఒకటి వచ్చేసి ఆ ధర్మరాజు ఆ, దుర్యోధనుడిని ఆ రాజ్యంలోకి వెళ్ళి చూసి రాపోండి అని ఒక విషయం చెప్తారు. ఒకటి వచ్చేసి ఆ ఒక చెడ్డవాణ్ణి ఒక మంచివాణ్ణి కనిపెట్టమని చెప్తారు అనమాట. ఆ ధర్మరాజు వెళ్ళి వెతికి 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 ఒక్కరు కూడా చెడ్డ వ్యక్తి కనిపించలేదు రాజ్యంలో, అందరూ మంచి వాళ్ళే ఉన్నారు అని చెప్తారు అనమాట. దుర్యోధనుడు తిరిగి వచ్చి ఒక్కడు కూడా మంచివాడు లేడు, అందరు చెడ్డ వాళ్ళే ఉన్నారు అని చెప్తారంట. అంటే వాళ్ళ యొక్క దృష్టి ఎలా ఉంది అనేది అక్కడ ఆ ధర్మరాజుని ఆ అంటే ఈ ఏమని చెప్తారంటే ఆయన ఏ- ఆ, ఇతరులకు ఎటువంటి అంటే ఇతరులలో ఎటువంటి దోషం చూడని వారు అని. ఆయన రాజ్యంలో ఒక్క చెడ్డవాడు కూడా లేరు, అందరూ మంచి వాళ్ళే, నాకంటే కూడా అందరూ మంచి వాళ్ళే అని అందరినీ మంచి వాళ్ళనే చూ మంచితనమే చూసేస్తారనమాట. అందుకే నాకంటే ఆ తక్కువ వాడు ఎవ్వరు లేరు, అందరూ మంచి వాళ్ళే ఉన్నారు అని వచ్చి చెప్తారు. అదే దుర్యోధనుడు నాకంటే మంచివాడు ఒక్కడు కూడా లేడు, అందరూ దుష్టులే ఉన్నారు అని చెప్తారనమాట. ఆ అందరిలో లోపాలే చూస్తున్నారు. ఆ, అలా కృష్ణ చైతన్యవంతంలో మనకు కూడా బోధిస్తారు ఆచార్యులు, కేవలం అందరిలో సద్గుణాలు మాత్రమే చూడాలి, వాళ్ళల్లో ఉండే గుడ్ క్వాలిటీసే గ్లోరిఫై చేయాలి. ఎవరైనా ఒక భక్తుని గురించి మనం తలుచుకోగానే వాళ్ళ వాళ్ళ యొక్క సేవలు, వాళ్ళ యొక్క క్వాలిటీస్ అన్ని గుర్తు రావాలి ఆ మ- ఆ భక్తుడి స్మరణతోనే, ఆ భక్తురాలి స్మరణతోనే. అలా వాళ్ళల్లో కేవలం మనం సద్గుణాలే చూడాలి, వాటిని గ్లోరిఫై చేయాలి. ఏమైనా దుర్గుణాలు ఉంటే మనలో ఏమున్నాయి, వాటిని ఎలా తొలగించుకోవాలని మనలో చూడాలి. ఆ అందరు భక్తుల దగ్గరికి వెళ్ళాలి. ఆ శ్రీల భక్తి వికాస్ స్వామి మహారాజ్ లెక్చర్ లో చెప్పారు. అందరు దూరం నుంచి చూసినప్పుడు అబ్బా భక్తులందరూ ఆ గోలోకవాసులు, దేవతలు, ఏంజిల్స్ అనుకుంటారు. దగ్గరికి వెళ్ళి చూసినాక వీళ్ళు కూడా మనలాంటి వాళ్ళే, వీళ్ళల్లో కూడా కొన్ని లోపాలు ఉన్నాయి అని వాళ్ళ లోపాలను చూస్తారు. అలా కాదు ఉండాల్సింది, తేనెటీగ తేనెను మాత్రమే గోలుకుంటది, ఈగ ఎక్కడైతే చెడు ఉంటుందో దాని మీదే వాళ్తది. మనం తేనెటీగ లాగా ఉండాలా, ఎక్కడెక్కడైతే మంచి ఉందో దాన్ని మాత్రమే తీసుకోవాలా. ఆ, ఇన్ని కోటాను కోట్ల మందుల్లో ఎ- ఎవరు భక్తి చేస్తున్నారు, వీళ్ళెంత ఆ ఉన్నతమైన వారు, కోటాను కోట్ల జీవుల్లో ఎంతో స్- సుకృతి పొందిన జీవాత్మే, అదృష్టవంతుడైన జీవాత్మే భక్తి చేస్తారు. కాబట్టి వీళ్ళు ఎంత చక్కగా భక్తి చేస్తున్నారు, ఆ వీళ్ళు ఎంతగా ప్ర ఎంత చక్కగా ప్రయత్నం చేస్తున్నారు, ఆ వీళ్ళలో ఎన్ని సద్గుణాలు ఉన్నాయి, వీళ్ళలో ఎన్ని క్వాలిటీస్ ఉన్నాయి, ఎంత బాగా సేవ చేస్తున్నారు అని వాటిని మాత్రమే చూస్తూ, వాటిని మాత్రమే గ్లోరిఫై చేస్తూ, వాటిని పుస్తకంలో రాయడం ద్వారా, చెప్పడం ద్వారా మనకు అదే అలవాటు అవుతుంది అనమాట. ఎవరైనా ఒక భక్తుల గురించి అనుకోగానే వాళ్ళ యొక్క క్వాలిటీస్ మాత్రమే మనకు గుర్తొస్తాయి. నెగిటివ్స్ గుర్తు రాకపోవడం కాదు, క్వాలిటీస్ గుర్తు రావాలి అని చెప్పారు ప్రభుజీ. ఆ ఎవరైనా మనం తలుచుకుంటానే వాళ్ళల్లో లోపాలు గుర్తు రాకుండా ఉండడమే కాదు, వాళ్ళ యొక్క క్వాలిటీస్ అన్ని, వాళ్ళ యొక్క ఆ సేవ సేవలు కానీ, వాళ్ళ యొక్క ఆ ప్రవర్తన కానీ అన్ని మనకు మంచిగా గుర్తు రావాలి అని చెప్పారనమాట. ఇది చాలా ఉపయోగపడుతుంది, అందరూ ప్రయత్నించండి. ఇతర భక్తుల పేర్లు రాసి పుస్తకంలో ఆ భక్తులు చేసే సేవల గురించి నోట్స్ రాసుకోవడం వల్ల, గ్లోరిఫై చేయడం వల్ల, ప్రభుపాదకు కృష్ణునికి సమర్పించడం వల్ల మనలో కేవలం సద్గుణాలు చూసే దృష్టి మాత్రమే వస్తుందన్నమాట. చాలా ఉపయోగపడింది మాకు. శ్రీమాన్ మధురేష్ ప్రభుజీ అలాంటి శిక్షణ ఇచ్చారు. ఆ చాలా చాలా మార్పు వచ్చింది. నాకైతే ముఖ్యంగా చాలా ఉపయోగపడింది. నేను ఎప్పుడు వైట్ పేపర్ ఇచ్చి అందులో ఏముందో చెప్పండి అంటే ఒక చిన్న బ్లాక్ డాట్ ఉందని చెప్పే రకాన్ని అనమాట. కేవలం నెగిటివ్స్ మాత్రమే చూసే రకాన్ని. అలాంటిది ఇంత వైట్ పేపర్ ఉంది అని వైట్ పేపర్ను చూపించే దృష్టి ఇచ్చారు. సద్గుణాలు మాత్రమే చూసే దృష్టి కల్పించారనమాట. అది కేవలం గురుదేవుని అనుగ్రహం వల్ల మనలో ఉండే అనర్థాలన్నీ తొలగిపోయి మనకు ఆ సద్గుణాలు కూడా సమ ఇస్తారనమాట. అది దానికి ఇంతకు ముందు ఒక కథ చెప్పుకున్నాం కదా, ఆ బిడ్డ మలమూత్రాల్లో ఆ దొర్లాడి ఏడుస్తా ఉంటది. తండ్రి చూస్తాడు, తండ్రి తీసుకోడు అనమాట మలమూత్రాల్లో ఉండే బిడ్డను, గట్టిగా కేకేస్తాడు, ఆ ఓ ఇటు చూడుతురా ఎట్లా చేసుకున్నాడు అని. అప్పుడు తల్లి అన్నం తింటున్నా కూడా పరిగెత్తా వచ్చేస్తుంది వదిలిపెట్టి. ఎంత వాత్సల్యము తల్లికి. ఆ ఆ బిడ్డను తీసుకొని ఎత్తుకొని వెళ్ళి శుభ్రం చేసి స్నానం చేపించి, ఆ శుభ్రంగా తుడిచి పౌడర్ వేసి బొట్టు పెట్టి మంచి డ్రెస్ వేసి అందంగా అలంకరించి తండ్రికి ఇస్తుంది. అప్పుడు తండ్రి చేతిలోకి తీసుకొని నా నాయనే, నా బిడ్డే, నా తండ్రే అని ముద్దు చేసి ఎత్తుకుంటాడు అనమాట. అలా ఈ భౌతిక జగత్తులో ఉన్న అలాంటి బద్ధ జీవులు మలమూత్రాల గద్గదంలో పడి దొల్లాడుతుంటే ఎంతో వాత్సల్యంతో గురుదేవులు ఎత్తుకొని మనల్ని దగ్గరికి తీసుకొని శుభ్రం చేసి, శుభ్రం చేయడమే కాదు సద్గుణాలు అలంకరింపజేసి తండ్రి అయిన కృష్ణునికి అప్పగిస్తారనమాట. ఆ అప్పుడు తండ్రి మనల్ని దగ్గరికి తీసుకుంటారు. అలా తల్లి వాత్సల్యం గలవారు గురుదేవులు అనమాట. ఆ ఆ విధంగా మనల్ని తీర్చిదిద్ది మన దుర్గుణాలన్నీ అనర్థాలన్నీ తొలగించి సద్గుణాలు అలంకరింపజేసి కృష్ణునికి అప్పగిస్తారు. హరి బోల్. హరే కృష్ణ.
ఉమ్, ఇంకొకటి జనక మహారాజు గురించి చెప్పారు కదా. జనక మహారాజు వారు ఒకసారి వెళ్తూ ఉంటే నరకలోకం పక్క నుంచి అలా వెల్ వెళ్తారనమాట. అప్పుడు నరకలోక వాసులందరికీ రిలీఫ్ కలుగుతుంది. ఆ ఈ బాధల నుంచి మనం అంతా విముక్తి పొందాము, హ్యాపీగా ఉన్నాము, ఈ ఆనందం ఎట్లొచ్చింది మనకు అని వాళ్ళు చుట్టూ చూస్తే అక్కడ జనక మహారాజు వెళ్తున్నారు. మహారాజా మహారాజా ఆగండి ఆగండి, మీరు ఇక్కడే ఉండండి, మీరు రావడం వల్ల మేము ఈ నరక బాధల నుంచి బయటపడ్డాము, మీరు వెళ్ళిపోతే మళ్ళీ మేము ఈ నరకంలో కష్టాలు అనుభవించాలా, మాతో కాదు, దయచేసి మీరు ఉండండి అంటారు. అప్పుడు వాళ్ళ బాధలు చూసి జనక మహారాజు అక్కడ నిలబడిపోతారు. వెంటనే యమధర్మరాజు ప్రత్యక్షమై, స్వామి ఏంటి మీరేంటి నరకలోకంలో ఉండడం ఏంటి, మీరు ఇక్కడ ఉండదగిన స్థానం కాదు, దయచేసి మీరు ఇక్కడి నుంచి నిష్క్రమించండి అని చెప్తే, లేదు నేను ఈ బద్ధ జీవులందరినీ వదిలిపెట్టి ఎలా వెళ్ళిపోవాలి, వీళ్ళు ఎంతో దుఃఖంలో ఉన్నారు, వీళ్ళందరినీ విముక్తి చేయండి నేను వెళ్ళను, ఏం చేయాలో చెప్పండి వీళ్ళు విముక్తి పొందడానికి అంటారు. అప్పుడు ధర్మరాజు యమధర్మరాజు ఆలోచన చేసి, ఆ స్వామి మీరు ఒక్కసారి ప్రేమతో రామా అన్న పిలుపు యొక్క ఫలితాన్ని ఈ బ ఆ, నరకలోక వాసులకు దానం చేయండి, వీళ్ళందరూ విముక్తి పొంది వైకుంఠానికి వెళ్ళిపోతారంట అని వెంటనే జనక మహారాజు ఆ రామనామ ఫలితాన్ని వాళ్ళకి దారపోస్తే మొత్తం నరకలోకం ఖాళీ అయిపోయి అందరు విముక్తి పొంది వైకుంఠానికి వెళ్ళిపోతారంట. హరి బోల్, హరి హరి బోల్. శ్రీ హరినామ సంకీర్తనకి జై. హరి బోల్. అనంతకోటి వైష్ణవ బృందకి జై. హరే కృష్ణ.
హరే కృష్ణ మాతాజీ. ఈ చిప్పులో ఎన్ని గుర్తు పెట్టుకుంటారు మాతాజీ? రెండు గుర్తుండేసరికి అయిపోతుంది మాకు. ఎగ్జాంపుల్ ఒక కథ తీస్తున్నారు. మీ చిప్పులో సగం మాకు దానం చేయండి మాతాజీ.
హరే కృష్ణ. ఆచార్యుల కృప మాతాజీ, అది ఏందో నాకు తెలియదు. నాకు
ఆచార్య కృపే మాతాజీ నిజం. ఆ, అమ్మో ఇన్ని గుర్తు పెట్టుకోవడం వల్ల కావట్లా అసలు.
నాకు ఇంకా నాకు చాలా మతి మరుపు వచ్చింది మాతాజీ, అన్ని మర్చిపోతున్నా మాతాజీ అని ఎన్నిసార్లు మీ దగ్గర కూడా చెప్పుకున్నాను.
కానీ మీరు చెప్పుకుని మీరు చెప్పిన కథలు నాకు గుర్తుండట్లేదు. మీరు మాత్రం వన్ బై వన్ లా ఇప్పుడు ఇవాళ మొత్తం ఇన్ని చెప్పారు. ఇవన్నీ అంతకుముందు నాకు చెప్తున్నారు.
హరి బోల్. గురుకృష్ణ దయ మాతాజీ, ఆచార్యుల కృప, వైష్ణవుల కృప. హరి బోల్.
నిజం, అది మీకు మెండుగా ఉంది.
కూడా చెప్తారు, మీరు కూడా అందరికీ చెప్తారు. హరి బోల్. చాలా
హరే కృష్ణ.
హరే కృష్ణ. హరి బోల్. ఇంకా ఎవరైనా ఏమైనా చెప్తారా? టైం అయింది, లేదా నెక్స్ట్ శ్లోకం చదవండి.
హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ మాతాజీ.
మాతాజీ, ధర్మరాజు గురించి దుర్యోధను గురించి చెప్పారు కదా. ఆ ధర్మరాజు సుగుణాలని అందరిలో చూసారు, ఎందుకంటే ఆయన అటువంటి వారు కాబట్టి.
ఆ.
ఉమ్, అంటే భక్తులు భక్తులు కాకపోయినా కూడా ఇప్పుడు ఇరుగు పొరుగు ఉంటారు కదా మాతాజీ, వాళ్ళు ఏదన్నా కొంచెం ఏదన్నా తేడా వచ్చినా చేసినా వాళ్ళు ఏదన్నా అంటే ఇంకా వాళ్ళని మర్చిపోలేం మాతాజీ. ఇది ఎట్లా బయటపడాలి మాతాజీ? అంటే మీరు చెప్పారు ఇందాక అవన్నీ ప్రభుజీ చెప్పినట్టు, కానీ ప్రాక్టికల్ గా వచ్చేసరికి అంత వీలు అవ్వట్లేదేమో, మనసు ఆ- దాన్నే గుచ్చుతుంటది మాతాజీ.
ఆ మాతాజీ, మనము వాళ్ళ పట్ల కరుణ చూపించాలి. మనకంటే తక్కువ స్థితిలో అంటే ఎవరైతే కృష్ణ భక్తులు కాకుండా ఉంటారో వాళ్ళ పట్ల దయ చూపించాలి. వాళ్ళ కృష్ణ ప్రసాదం ఇవ్వడము, ఏమైనా చిన్న చిన్న గిఫ్ట్లు పుస్తకాలు అందుకు ఇవ్వడము, లేదా వాళ్ళనే ప్రోత్సహించి తి- పుస్తకాలు కొన్ని చదివేటట్లు, టెంపుల్కి వచ్చేటట్లు, పండగలకు ఆదివారం ప్రోగ్రాంలకు పిలిచి భోజన ప్రసాదం పెట్టేయడము, అట్లా వాళ్ళ పట్ల ప్రేమ చూపిస్తా ఉంటే ఆ వాళ్ళ మనం ఏమైతుందంటే వాళ్ళ యొక్క లోపాలు చూడకుండా వాళ్ళ భగవంతుని ఎలా దగ్గర చేయాలా, వీళ్ళు కూడా హరినామం చేయాలా, వీళ్ళు కూడా గోలోకం వెళ్ళిపోవాలా అనే దయను కూడా కలిగి ఉంటాం అన్నమాట వాళ్ళ పట్ల. వాళ్ళ లోపాలు మనకు అయ్యో అని కృష్ణునికి దూరమై బాధపడుతున్నారే అని ఆచార్యులు అలా బద్ధజీవుల పట్ల ఎట్లా కరుణ చూపిస్తారో అలా వాళ్ళ కృష్ణుని ఇవ్వాలనే కోరిక మనలో పెంచుకోవాలన్నమాట.
ఓకే మాతాజీ, హరే కృష్ణ.
హరే కృష్ణ మాతాజీ. హరే కృష్ణ, హరి బోల్.